Hi, hello, good morning అందరికీ నమస్తే. నేను మీ రాజశేఖర్. నా ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనము బంతి నారు పెట్టడానికి పొలము తయారు చేస్తున్నాము. వర్షాలు బాగా పడడం వలన మొత్తం చేసినటువంటి కాలువల్లో మొత్తం వాటర్ ఉండడం జరిగింది. సో అదేవిధంగా ఇన్ ఫ్యూచర్లో గడ్డి మొలవకుండా దీంట్లో పెండి మిథాలిన్ అనే మందు పిచికారి చేయడం జరుగుతూ ఉంది. సో ఇది చేసిన తర్వాత 2 రోజులు లేదా 3 రోజులకి మరి బంతి నార అనేది ఇందులో నాటడం జరుగుతుంది. సో ఇలా చేయవచ్చా ఒకసారి మరి కామెంట్లో తెలియజేయండి. బంతి నారు పెట్టే ముందు పిండి మిథాలిన్ వేయవచ్చా అంటే కొంతమంది వేయవద్దు అంటున్నారు. మరి గడ్డి అనేది బాగా వస్తుంది కాబట్టి సో ప్రయత్నం అయితే చేస్తున్నాను, చూద్దాం సక్సెస్ అవుతుందా లేదా అనేది. సో అదేవిధంగా బంతినార అయితే పోయడం జరిగింది. 2 విధాల బంతినారు పోసాను. ఒకటి సీడ్ బంతిలో ఎల్లో కలర్ ఒకటి, అదేవిధంగా ఇంకొకటి రెడ్ కలర్ బంతి. 2 రకాల బంతులు మనము పోయడం జరిగింది. అదేవిధంగా కొనుక్కొచ్చిన నారు అదే మరియు నేను తయారు చేసుకున్న సీడ్ 2 కలిపి పోసాను. సో దాదాపుగా 2 సేమే వచ్చాయి. కాకపోతే ఏంటంటే సీడ్ అనేది మనము తయారు చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే నేను చేసుకున్న సీడ్ అనేది మొత్తము అన్ని రకాలు కలిపి ఉన్నవి, అన్ని రకాల పూలు కలిపి ఉన్నాయి. తెచ్చిన సీడ్ మాత్రము వేరు వేరు రకాలు. సో కాబట్టి నేను ఇది మాత్రము నేను కొనుక్కొచ్చిన సీడు చూడండి, ఇక్కడ ఉన్నది ఇటు సైడ్ ఉన్నది మాత్రము నేను సొంతంగా తయారు చేసుకున్న సీడు. సో రెండు ఈక్వల్గానే వచ్చాయి. ఇందులో 2 రకాల సీడ్స్ ఉన్నవి, 2 కలర్ల సీడ్స్. అటు కలర్ ఒక సీడు, ఇది ఒక సీడు. అదేవిధంగా ఈ మధ్యలో ఘాట్ ఉంది కదా, ఈ ఘాట్ నుండి ఇటు సైడు నేను న్యాచురల్గా అంటే నేను తయారు చేసుకున్న సీడు ఇది పోయడం జరిగింది. సో నేను రెండు కంపేర్ చేశాను, రెండు ఒకే విధంగా ఉన్నాయి, నారు పెద్ద తేడా ఏం లేదు. సో కాబట్టి దాదాపుగా మనం తయారు చేసుకున్న సీడు ఒకసారి ప్రయత్నం చేద్దాము. సో పెట్టిన తర్వాత ఏ విధంగా దిగుబడి వస్తుంది అనేది మళ్ళీ నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఈ నాటుకున్న సీడు అంటే నేను కొనుక్కొచ్చిన సీడు ఒక దాంట్లో నాటుతాను దీంట్లో, అదేవిధంగా ఇంకొక వైపు ఉంది, అది దాంట్లో నేను తయారు చేసుకున్న సీడు నాటడం జరుగుతుంది. సో రెండు ఏ విధంగా వస్తాయో కంపేర్ చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు దాంట్లో వివరించడం జరుగుతుంది. సో కాబట్టి చూద్దాం ఏ విధంగా ఉంటుంది. 2 రకాల సీడ్స్ ఉన్నాయి కాబట్టి సో ఈ విధంగా మనకు దిగుబడి వస్తుంది. మరి నాటుకున్న సీడుకును కొనుక్కొచ్చిన సీడుకు గల డిఫరెన్స్ ఏంది అనేది మనకు తేడా అర్థమవుతుంది. అదేవిధంగా నేను మళ్ళీ మీకు కొనుక్కొచ్చిన సీడ్ ఇంకొక 2 ప్యాకెట్లు ఉన్నవి, అవి కూడా మీకు చూపిస్తాను. బంతి నారి అవి ఏ విధంగా ఉన్నాయనేవి. సో కాబట్టి ఈ 3 రకాల నారును నేను వేయడం జరుగుతుంది. దాదాపుగా 1000 మొక్కలు నేను తెచ్చిన సీడు, అదేవిధంగా ఇవి ఎన్ని మొక్కలు నాకు ఐడియా లేదు. సో మొత్తం మీద అయితే 1000-1500 మొక్కలు ఉంటాయి. సో వేయడం జరుగుతుంది, చూద్దాం. Okay, thank you. మళ్ళీ నీకు బంతి నారు పెట్టిన తర్వాత.